वीजीआर न्यूज की स्वागत निर्ती श्री श्री होलेरम तेल जिला चाइते उम्मीद जि जिला जिता जिला जिपुर जि कलेक्टर एसपी తిరుపతి ఎస్పి తిరుపతి కలెక్టర్ నెల్లూరు కలెక్టర్ నెల్లూరు ఎస్పీ అందరూ కూడా అడిషనల్ కమి అడిషనల్ గూడూరు సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ అందరూ కూడా ఆనెస్ట్గా పోలేరమ్మ తల్లి జాతర సిస్టమేటిక్గా జరగాలనే కాన్సెప్ట్తో అందరూ కూడా కూర్చొని చేసాం అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు ఎందుకంటే మేము పార్సల్ లేవని చెప్పి వాళ్ళందరూ చెప్పి పార్సల్ క్యాన్సిల్ చేసాం అయితే తెలియకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కొన్ని డిపార్ట్మెంట్లు ఈవో కానీ మాకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళు వేసుకుని మెల్లో తెగించుకున్నారు ఆ టైంలో మేము కూడా ఏం చేయలేకపోయాం రాబోయే నెక్స్ట్ ఇయర్కి అవన్నీ కూడా రెట్టిఫై చేస్తాం ఏ విధంగా జాగ్రత్త చేయాలో దీంతో అర్థమైంది చిన్న పొరపాటు కూడా జరగకుండా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం అమ్మ కోలేరమ్మ తల్లి అందరికీ చల్లని దీనికి ఇవ్వాలనే కాన్సెప్ట్తో మంచి మనసుతో చేస్తాం బాగా దర్శనమిచ్చేలాగా అందరికి కూడా చూపించాం ఎందుకంటే గతంలో లాభం లాకపోయేవాళ్ళు ఈ తప్ప బయలుదేరినప్పటి నుంచి కూడా చివరికి ఏడు గలకి చేర ఎప్పుడు కూడా ఆ ఆరు గంట కూడా కంప్లీట్ అయిపోతుంది రెండు గంటలు ఆలస్యంగా భక్తులందరూ కూడా బాగా చూడాలనే కాన్సెప్ట్తో మరి జాగ్రత్తగా చేసి చూపించాం చిన్న చిన్న పొరపాటు ఉంటే క్షమించమేదని అడుగుతా ఉన్నాం కాబట్టి కూడా గతంలో కూడా బాగా కష్టపడ్డారు అయినా చిన్న పొరపాట్లకి అధికారులు వెళ్ళగని మేమీ చిన్న పొరపాటు చేయలేదు అయితే ఆ పొరపాట్లని నెక్స్ట్ జరగకుండా కూడా చూస్తాం ఎందుకంటే కొంతమంది దౌర్జన్యంగా ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని చెప్పని చెప్పి వెళ్ళడం జరిగింది అది కూడా పొరపాటే నెక్స్ట్ అది జరగకుండా ఎట్టిపోయి చేస్తాం అదేవిధంగా టిక్కెట్లు మరి మూడు వందల రూపాయల టికెట్ కానీ వంద రూపాయల టికెట్ కానీ ఇరవై ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందలు వచ్చింది అదేవిధంగా ఉండీ లెక్కెంపు ఇరవై రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్భై ఐదు రూపాయలు వచ్చింది గతంలో ఉండీ లెక్కంపులో ముప్పై మూడు లక్షలు వచ్చింది టికెట్లో ఉండేలు ఇరవై ఒక్క లక్షల తొంభై ఒక్క ఇచ్చింది ఇక్కడ ఉండి పెరిగింది కానీ అక్కడ టికెట్ తగ్గి ఇక్కడ టికెట్ తగ్గింది అక్కడ టికెట్ పెరిగింది ఎందుకంటే ఈ జోరీ భక్తులు అందరూ కూడా మూడు వందల రూపాయలు టికెట్తో పోవాలనే కాన్సెప్ట్తో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మేము చూసే విధంగా మూడు వందల టికెట్ ఇచ్చాం ఐదు వందలు లాస్ట్ ఇయర్ ఐదు వందలు పెట్టారు ఈసారి ముడుదలై పెట్టాం ఎందుకంటే అందరూ డబ్బు ఉన్నవాడే ముందు కాబట్టి పేదవాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని జాతర చేయడం జరిగింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎలా చేయాలి చిన్న చిన్న పొరపాటు ఎటువంటి బాగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మా సాయశక్తుల తిల్లి జాతర బాగా చేయాలని ఎలాంటి సాయం ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయకుండా బాగా చేయాలని మా మేనేజర్తోనే ఈవో కానీ నేను కానీ ఇంకా కమిటీ కానీ అదేవిధంగా సబ్ కలెక్టర్ కానీ అందరం కూడా ఉన్నాం కలెక్టర్ ఎస్పీ కూడా ఉన్నారు నన్ను మధ్యాహ్నం అందరూ రెండు జిల్లాల కలెక్టర్లు రెండు జిల్లా ఎస్పీ కూడా వచ్చారు వాళ్ళు కూడా దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని పోయారు వాళ్ళు కూడా పరీక్షించారు ఎలా జరిగింది కాబట్టి ప్రశాంతంగా జాతర చేయడం జరిగింది అందుకని అందరికీ కూడా పత్రికా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే అందరూ కూడా కోఆపరేట్ చేశారు పత్రికా సోదరులు కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా తల్లిని బాగా టీవీల్లో ప్రచారం చేయడం కానీ చూపించడంలో కానీ అందరూ కూడా బాగా చేశారు అందరికీ కూడా అభివృద్ధి తెలియజేస్తూ అదేవిధంగా ప్రభుత్వం అభివృద్ధి ఈ కోలేరమ్మ తల్లి అభివృద్ధి